ఇక్కడ ఉంటే విప్లవాలు వచ్చాయి, పోరాటాలు జరిగి, రక్తపాతం జరిగేది. ఏమడుగుతున్నాం? సమానమైన వాటా ఇస్తున్నాం. కానీ దేశంలో భారతమాత బిడ్డలకు అయినటువంటి బీసీలకు వాటా ఇవ్వరా? ఇవ్వకపోతే బాంబే పేల్తామని చెప్పి ఈ దేశానికి హెచ్చరిస్తున్నాను. నేను పార్టీలను అన్నింటినీ హెచ్చరిస్తున్నా. మీరు అనుకోవచ్చు బీసీల అమాయకులు, బీసీలు ఏం చేయరని అనుకుంటుండొచ్చు. ఒక్కసారి చైనా చరిత్ర చూడు. చైనా యాభై ఏళ్ళ కింద అక్కడ అక్కడి ప్రజలను ఒకే ఒకడు మావో పెద్ద విప్లవం తెచ్చి ప్రజలందరి చేత తిరుగుబాటు చేయించి అక్కడ ఈరోజు ప్రజలందరూ డెవలప్ అయ్యారు. కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కడు బంగ్లా కట్టుకున్నాడు, ప్రతి ఒక్కడు కాళ్ళలో తిరుగుతున్నాడు, ఎవడు ఉపాసం ఉండడం లేదు. ప్రపంచం లోపల అమెరికా తర్వాత చైనా, చైనా అమెరికాతోటి ఈరోజు పోటీ పడుతుంది సంపన్న దేశాలలో, అగ్ర దేశాలలో. అదేవిధంగా రష్యా, రష్యా చూడండి, జారు చక్రవర్తుల పాలన లోపల అక్కడ ప్రజలందరూ ఆకలితో నకనకలాడి చచ్చిండ్రు డెబ్బై ఎనభై ఏళ్ల కింద. ఎప్పుడైతే అక్కడ విప్లవం వచ్చిందో ఒకే ఒక్క లెనిన్ విప్లవం తెచ్చి ఆ ప్రజలందరికీ సమాన అవకాశాలు కావాలని విప్లవం తెచ్చాడు. తెస్తే అక్కడ రష్యా ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ల కిందనే అగ్రదేశంగా అయింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయితే ఇంకా ఈ దేశంలో యా నలభై తొమ్మిది శాతం మంది పేదవాళ్ళు ఉంటారు. పేదరికం అట్టడుగున ఉంటారా? వాళ్ళందరూ కూడా బీసీలన్నా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలన్నా సంపన్న వర్గాలకు వేల కోట్లు సంపాదించే వ్యవస్థ ఈ దేశంలో కొనసాగుతుందా? మేము బీసీలను భారతమాత, మీ భాషలో భారతమాత ముద్దు బిడ్డలం మేము, చిన్న కొడుకులం మేము. మా వాటా మాకు ఇవ్వరా? ఏ రంగంలో ఇచ్చారు మీరు వాటా?